అందరూ ముగ్గుల పోటీలో పాల్గొన్న అందరికీ అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు ఫస్ట్ టైం కాబట్టి మనము అనుకోకుండా పెట్టాం ఈ ప్రోగ్రామ్ అనేది. నెక్స్ట్ టైం కూడా మంచిగా పెద్ద ఎత్తున, ఈ మౌత్ ఉడక లేదు వాస్తవానికి, పెద్దగా చేద్దామని అనుకున్నాము. కానీ కాకపోతే ఏంటంటే అనుకోకుండా ఫస్ట్ టైం కాబట్టి నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా పెద్ద ఎత్తున పెడదాము. అందరు కలిసి పాలకవర్గం కలిసి ప్రతి ఒక్క ముగ్గుకి మనిషి ఒక వాళ్ళకు నచ్చిన విధంగా పాయింట్స్ వేసిర్రు. ఆ పాయింట్స్ ప్రకారంగా మేము క్యాలిక్యులేట్ చేసుకొని ఏ దానికి ఫస్ట్ ప్రైజ్, ఏ దానికి సెకండ్ ప్రైజ్ అనేది చేసుకున్నాము. దాని ప్రకారంగా నేను అనౌన్స్మెంట్ చేస్తా. ఒక్కలం కాదు, పాలకవర్గం మొత్తం ఎనిమిది మంది వార్డు సభ్యులు అందరు కలుపుకొని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీన్ని వేరే రకంగా తీసుకోకూరి, వేరే రకంగా మాకు ఏ లేదని అనుకోకుండి ఖచ్చితంగా నెక్స్ట్ టైం మాత్రం పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి కూడా మేము ఎంతో కొంత మా నుంచే మేము మేము అంటే ఏదో రకంగా మేము ఇస్తాము. కానీ ఈసారి మాత్రం ఏదైనా తప్పున్నా క్షమించుర్రి. అందరూ అందరూ మనమే, మన ఊరోళ్ళమే, ఏది గెలిచినా ఏది వచ్చినా మన ఊరోళ్ళకే. కానీ ఇది తప్పుగా భావించకుండా ఈ గెలిచిన వాళ్ళకు సంతోషము, ఓడిన వాళ్ళు బాధపడకండి. నెక్స్ట్ టైం అయితే మంచిగా చేసుకుందాము. ఏదైనా కూడా తప్పులుంటే క్షమించుర్రి. అందరికీ ఫస్ట్ ప్రైజ్ అనౌన్స్మెంట్ చేస్తున్నా. ఒకటో నెంబర్ ఫస్ట్ ప్రైజు, ఐదో ఐదో నంబర్ ఐదో నంబర్ సెకండ్ ప్రైజ్ వచ్చింది. వేరే రకంగా అనుకోకూరి అందరూ. అందరికీ ఇగో పాల్గొన్నందరూ అందరికీ ధన్యవాదాలు. ఒకటో నంబర్ వాళ్ళు రావాలి, ఒకటో నంబర్.